భువనగిరి డిక్లరేషన్ తర్వాత అదే ఇయర్ 1997లో వరంగల్ డిక్లరేషన్ కూడా జరిపారు. దీంట్లో ఈ సదస్సులో ఇది కూడా పెద్ద ఎత్తున జరిగింది. దీంట్లో ఇచ్చిన తీర్మానాలు ఏంటి అనేవి చూస్తే, ప్రజల ఆకాంక్షలకు తగినట్లుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయాలి. అంతేకాకుండా వాళ్ళ స్వేచ్ఛ గౌరవం కాపాడాలి. భూ సంస్కరణల చట్టాన్ని సవరించాలి. గిరిజనుల భూమిని మళ్ళీ తిరిగి ఇచ్చేయాలి. ఇవి మనకు భువనగిరి డిక్లరేషన్లో కూడా ఉన్నాయి. అండ్ చిన్న మధ్య తరహా నీటిపారుదల ప్రాజెక్ట్స్, చెక్ డ్యామ్స్, చెరువులు, వాటర్ షెడ్ పథకాలు ఇవన్నీ అమలు చేయాలి. గోదావరి మీద ఇచ్చంపల్లి సాగునీటి ప్రాజెక్ట్ మాత్రమే నిర్మించాలి. వరంగల్లో ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీటి వసతి కల్పించాలి. కృష్ణా తుంగభద్రల నుండి ఈ డ్రాట్ ఏరియాస్ అయిన మహబూబ్ నగర్ వంటి వాటికి తాగే నీళ్లు, సాగునీళ్లు అందించాలి. సింగూర్ జలాశయం నుండి మెదక్ డిస్టిక్కు నీటి వసతి కల్పించాలి. గోదావరి, పెన్గంగా ఇంకా మొదలైన వాటి నుండి ఆదిలాబాద్కు నీటి వసతి ఉండాలి. శ్రీశైలం ఎడమ కాలువ నుండి నల్గొండకు నీళ్లు అందించాలి. నాగార్జున సాగర్ ఎడమ కాలువ నుండి తెలంగాణకు న్యాయంగా నీళ్లు కావాలి, నీటి వసతి ఉండాలి. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టును త్వరగా పూర్తి చేసి వరంగల్, ఖమ్మం ప్రాంతాలకు నీళ్లు అందించాలి. అంటే తాగునీరు, సాగునీరుకు తెలంగాణకు ఎంతో అన్యాయం జరిగింది. ఈ ప్రాజెక్ట్స్ వల్ల అంతా అన్యాయమే జరుగుతుంది. అందుకే ఇవన్నీ దీంట్లో చర్చించారు, తీర్మానించారు. ఇంకా రక్షిత మంచినీటి పథకాలు అమలు చేయాలి. చేసి ఫ్లోరైడ్ బాధితులను, ఇప్పుడు నల్గొండ అక్కడంతా ఫ్లోరైడ్ ఎక్కువ ఉంటుంది తాగే నీళ్ళలో, వాళ్ళను ఆదుకోవాలి. వలసలు అరికట్టాలి. గిరిజనుల భాష సంస్కృతికి రక్షణ కల్పించాలి. తెలంగాణలో ఉర్దూ భాష గౌరవం ఇవ్వాలి. ఇవన్నీ కూడా భువనగిరి డిక్లరేషన్లో ఉన్నాయి. అయితే ఈ భువనగిరి డిక్లరేషన్, వరంగల్ డిక్లరేషన్లో ఇన్ని తీర్మానాలు పెట్టినా కూడా, చర్చించినా కూడా తెలంగాణ వాళ్ళకు ఏమాత్రం లాభం జరగలేదు. గవర్నమెంట్ కూడా ఏ రకమైన చర్యలు తీసుకోలేదు. తర్వాత వచ్చిన సాంకేతిక విప్లవంతో ఉద్యోగ అవకాశాలు కొంత పెరిగాయని చెప్పొచ్చు. అవి కూడా ఎక్కడ పల్లెటూళ్ళలో కాదు, సిటీస్లో. ఇంకా ఇంగ్లీష్ బాగా వచ్చిన వాళ్ళకే ఉద్యోగ అవకాశాలు వచ్చాయి. అంటే వలసలు ఎక్కువయ్యాయి. ఇవన్నీ ఏంటి, తెలంగాణ ప్రజల్లో అభద్రతను పెంచాయి. మరోవైపు ఈ అగ్రికల్చర్ వ్యవసాయ రంగం మీద ప్రభుత్వం చిన్న చూపు చూసింది. కాబట్టి కరువు, అతివృష్టి, అనావృష్టి ఇవన్నీ రైతులకు కోలుకోలేని దెబ్బ అని చెప్పొచ్చు. మొత్తం మీద తెలంగాణ గ్రామీణ వ్యవస్థ అంతా అతలాకుతలం అయిపోయింది. చిన్న రైతులు, సన్నకారు రైతులు సిటీస్కి వలసపోయారు. అంటే ఇంకేముంది, పంటలు లేవు, వాళ్ళకు దిగుబడి లేదు, ఇంకా ఏం చేస్తారు వాళ్ళు, సిటీస్కే వలసపోతారు, అక్కడ ఏదో పని చేసుకోవచ్చని. అది సిటీస్కి వలసపోవడం స్టార్ట్ అయింది. అక్కడ ఏంటి, కార్మికులుగా చేరారు. చేనేత కార్మికులు ఏంటి, వాళ్ళ పల్లెటూళ్ళలో వాళ్ళకి ఏమీ గడవక అసలు కొన్ని వందల మంది చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆంధ్రాలో కూలీలు 1% పెరిగితే తెలంగాణలో 47%కి పెరిగారు.